So hi అండి అందరికీ, welcome to my channel David dry cleaner. So friends, ఈరోజు వచ్చేసి మనం dustfighter అండి. ఇదైతే సారీస్ మనం ఎలా యూజ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మనకి వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ గట్రా ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. సో పదండి మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి dustfighter గురించి అయితే నేను ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, మన సారీస్ అనేది సారీ ఫాల్ చూడండి ఎంత డస్ట్గా ఉందో. క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తాను ఈరోజు మీకు. చూడండి, ఇదంతా మొత్తం టోటల్ ఇదంతా డస్ట్ అండి. మనకి చూడండి సారీ అనేది ఎంత మాసిపోయిందో చూడండి. మనం ఈ కెమికల్ యూజ్ చేసిన తర్వాత మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట డ్రై క్లీనింగ్ అయినా ఇవ్వచ్చండి. ఇది ఓన్లీ సారీ ఫాల్కి సంబంధించిన వీడియో అండి, డ్రై క్లీనింగ్ గట్రా పెడతలేదు నేను. ఓన్లీ సారీ ఫాల్ అనేది మనం ఎలా యూజ్ చేసుకోవాలి కెమికల్ ద్వారా అన్నది చూపిస్తాను మీకు. చూడండి, ఇది వచ్చేసి సెకండ్ సారీ. మీకైతే రెండు సారీస్ అయితే చూపిస్తాను, రెండు కూడా వేరే వేరే ఫ్యాబ్రిక్స్ అండి ఇవి. మనకి ఏ ఫ్యాబ్రిక్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మీకు ఎలా పెట్టాలన్నది కూడా నేను చూపిస్తాను. మనకు అయిన తర్వాత కూడా ఎంత క్లీన్గా వస్తుందని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇదండి dustfighter. ఇది మనకి ఎక్కువ యూజ్ చేస్తాం కదా, మనకి లేబుల్స్ అయితే ఊడిపోయినాయి. చూపిస్తాను మీకు ఇది ఎలా యూజ్ చేయాలన్నది. ఫస్ట్ మనం శారీ అనేది తీసుకున్న తర్వాత వాటర్ అనేది వేసి తడుపుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా డస్ట్ అనేది ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో, ఫుల్ బ్లాక్ గానే. జస్ట్ మనం దీని మీద ఫస్ట్ అయితే దీని మీద అయితే మనం దాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేతితో రఫ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే నేను బ్రష్తో చూపించాను, ఎందుకంటే మన కింద సైడ్ కూడా మాసిపోయింది కదా ఫుల్గా. దానివల్ల ఏంటంటే మనకి బ్రష్ అనేది యూజ్ చేస్తాం, అది కూడా లైట్గా యూజ్ చేసుకోవాలి, ఎక్కువగా రఫ్ చేయకూడదు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా కెమికల్ అయితే వేసాను. మనకి ఈ కెమికల్ ఇలా వేసిన తర్వాత ఏం చేయాలంటే జస్ట్ మనం ఈ ఎక్కడ డస్ట్ ఎక్కువ ఉందో అక్కడ మాత్రం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, మనం చేతితో రఫ్ చేసింది చూడండి, మీకు లైవ్లో అయితే చూపిస్తాను ఎంత క్లియర్ అయిపోయి క్లియర్ అయితే అయిపోయిందో. చూసారు కదా, ఇలా మన చేతితో రఫ్ చేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. జస్ట్ మనం ఇలాగా ఇదిగో చూడండి, ఈ విధంగా లైట్గా, ఎక్కువ ప్రెజర్ అయితే చేయకూడదు, లైట్గా జస్ట్ ఇలా అన్నా, లేదంటే మనం చేతితోని ఇలా రఫ్ చేసుకున్నా సరే మీకు డస్ట్ అనేది మొత్తం క్లియర్ అయితే అయిపోతుంది. చూడండి, మీరు చూసారు కదా ఎంత నీట్గా అయితే పోయిందో.
చూడండి, విత్ ఇన్ సెకండ్స్లో అయితే మనకి డస్ట్ అనేది మొత్తం క్లియర్ అయితే అయిపోయింది. సేమ్ మనకి ఇదే విధంగా సెకండ్ సారీ అయితే కూడా చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఇది మనం సారీ ఎలాగ ఫాల్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఇలా మార్చి మార్చి కెమికల్ వేసుకొని జస్ట్ అలా బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. మనకి క్లీనింగ్ అయితే మొత్తం క్లీన్ అయితే అయిపోతుంది. సారీ ఫాల్ అయింది మనకి. సారీ కూడా మనకి ఎవరికైనా ఇది ఏంటంటే మనది షాప్ కాబట్టి మనం డెలివరీ ఇచ్చేటప్పుడు చూసుకుంటారు కాబట్టి మంచి నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం అయితే బ్రషింగ్ అయితే చేసుకోవాలి. శారీ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది మనకి. ఒకసారి మొత్తం అంతా రివర్స్ చేసుకుని ఫస్ట్ నుంచి ఇలా బ్రష్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. తర్వాత మనం దీన్ని ఎలా జాడించాలన్నది కూడా చూపిస్తాను. దీన్ని మనం ఎలా త్రీ ఇదైతే ఇప్పుడు మనకి బ్రషింగ్ పాల్కి డస్ట్ క్లీనర్ పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత ప్రాసెస్ అండి ఇది. మనం డ్రై క్లీనింగ్ అయితే ఆల్రెడీ లిక్విడ్లో ముంచేసాం. అది ఇది డ్రై క్లీనింగ్ వీడియో కాదు కాబట్టి ఓన్లీ డస్ట్ ఫైటర్దే కాబట్టి చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఏంటంటే ఇలాగ త్రీ టబ్స్లో వాటర్ తీసుకొని త్రీ టబ్స్లో కూడా మనం క్లియర్గా అన్నది శారీని అయితే ముంచుకోవాలి. ఇందులో మనకి డ్రై క్లీనింగ్ ఎలా చేయాలి అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను అదే చేసి చూపిస్తాను. చూడండి, మన కలర్ అనేది ఏది పోకుండా అలా మూడు వాటిలో చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి ఇంకోసారి మనకి ఇందాక చూపించాను కదా, దీనికైతే చాలా ఎక్కువ అయితే ఉంది. అది కింద కేక్ మరకలు వేయగానే అంటుకున్నాయండి, చాలా ఎక్కువ అవుతుంది ఈ శారీకి. దీన్ని కూడా సేమ్ చూసారు కదా, ఈ విధంగా మనం లిక్విడ్ అనేది వేసుకోవాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ క్లీన్ చేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏంటంటే మనకి చాలా మంది కామెంట్స్లో మన అడ్రస్ అయితే అడుగుతున్నారు. షాప్ అడ్రస్ షాప్ అడ్రస్ వచ్చేసి రమణయ్యపేట, కాకినాడ స్టేడియం రోడ్ అండి. మీకు అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి షాప్ అడ్రస్ కావాలనుకున్న వాళ్ళు. తర్వాత ఇంకోటి ఏంటంటే మిషన్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఒక వీడియో అయితే చేసి పెడతాను, అది కూడా వస్తుంది. చాలా మంది అయితే అడుగుతున్నారు మిషన్ కాస్ట్, ఇంకా బిజినెస్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మొత్తం వీళ్ళన్నిటికి సంబంధించిన ఒక వీడియో అయితే చేసి పెడతాను. చూడండి, మనకి శారీ అయితే ఈ విధంగా మొత్తం అంతా కెమికల్ అయితే వేసుకొని క్లీన్ అయితే చేసుకోవాలి. మీకు నెక్స్ట్ వీడియోలో డ్రై క్లీనింగ్ ఎలా చేయాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూడండి, మనం ఇలాగా పైన అయితే మాత్రం లైట్గానే కొట్టుకోవాలి. ఇది పైన పక్క కూడా ఉంది డస్ట్ అనేది, చూడండి బ్లాక్ మీకు కనిపిస్తుంది కదా.
పైన కూడా జస్ట్ అలా బ్రష్ చేసుకుంటే మీకు అన్నది సరిపోతుంది. అలాగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, కన్ఫామ్గా మీకు రిప్లై అయితే ఇస్తాను నేను. లేకపోతే వీడియో అయినా చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఏ వీడియో చేయాలన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇలాగే మనం త్రీ టబ్స్లో అయితే వాటర్ కన్ఫామ్గా తీసుకోవాలి. అందులో ఏంటంటే ఒక దాంట్లో మనం నా కలర్ ఫిక్సర్ అనేది వేసుకోవాలి, ఒక దాంట్లోనేమో డ్రై క్లీనింగ్ కెమికల్ అనేది వేసుకోవాలి. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూడండి, మనకి స్టార్టింగ్ నుంచి ఇదైతే మనం వాటర్ స్ప్రే అయితే చేసాం. అంటే ఇప్పుడు మిషన్లో పెడుతున్నాము, అందుకని మీకు కొంచెం చీర పాలు దగ్గర అనేది తడి తడిగా ఉంది, ఇంకా పూర్తిగా చేయలేదు. ఇది మీకు చూపిస్తాను. మన మిషన్లో పెట్టినప్పుడు కూడా మనకు సారీ ఫాల్ డస్ట్ అనేది ఎంత క్లీన్గా అయితే అయిపోయిందో మీకు లైవ్లోనే చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇది వచ్చేసి ఇంకోసారి చూసారు కదా, ఇది కూడా ఎంత నీట్గా వచ్చింది అంటే ఇప్పుడు తడిగా ఉంది, సరిగ్గా కనిపించట్లేదు. మీకు మిషన్లో పెట్టినప్పుడు అయితే మాత్రం నీట్గా వచ్చి ఎంత నీట్గా వస్తుందో మీరే చూద్దరు. కానీ చూడండి, మనం ఇది వచ్చేసి మనం ఫస్ట్ సారీ కదండి, ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి సారీ రోలింగ్ మిషన్ చాలా వీడియోలో అయితే చూపించాను మీకు. మనం దీంట్లో అయితే మాత్రం సారీ ఎప్పుడు రివర్స్లోనే పెడతాం. చూడండి, సారీ రివర్స్లో అనేది వస్తుంది. ఫ్రంట్ అయితే బయట నుంచి పెట్టుకోవాలి మనం. మొన్న ఒక కామెంట్ అయితే సారీ క్రాస్గా వస్తుంది, అది ఎలాగా అని అని అడిగారు ఒక మన సబ్స్క్రైబర్ అయితే. ఆ సారీ క్రాస్గా రాకుండా అయితే మాత్రం మనం సారీ వాటర్ కొట్టిన తర్వాత లాగి పెట్టుకోవచ్చు, లేదంటే ఫస్ట్ బయట నుంచి తిరగేసి పెట్టుకోవాలి. తిరగేసి పెట్టుకున్నా సరే మనకి బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి కట్టు కట్టు సంగి దగ్గర వస్తుంది, అది పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు మనకి. ఎందుకంటే చాలా డిఫరెంట్ ఆఫ్ శారీస్ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు చాలా ఎక్కువ వచ్చేసినాయి. అవి ఎలా చేసినా సరే ఎంతో కొంత తేడా అయితే వస్తుంది. వాటి గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను చూడండి. ఇప్పుడు అయితే శారీ ఫాల్ ఎంత నీట్గా అయితే వచ్చిందో చూడండి ఒకసారి. శారీ కూడా ఎంత నీట్గా వచ్చింది, ఎంత షైనింగ్ అయితే వచ్చింది మనకి కొత్త శారీ లాగా. శారీ ఫాల్ చూడండి, అసలు మీకు డస్ట్ అనేది ఎక్కడ కనిపించదు. ఓన్లీ శారీ ఫాల్కే తీసాను ఈ వీడియో చూడండి. అయిపోయింది మనకి శారీ ఫాల్ అయితే. నెక్స్ట్ మనకి ఇంకో శారీ చూపించాను కదా, ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. ఈ శారీ కూడా చూడండి, శారీ ఫాల్ ఇది కూడా ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తాను మీకు. సో మనకి ఈ dustfighter అన్నది ఒక కెమికల్ ఉంటే మీకు ఎటువంటి డస్ట్ అయినా సరే రిమూవ్ చేసేస్తుందండి ఇది. మీకు ఈ ఒక కెమికల్ మీకు కా ఈ కెమికల్ కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే మనకి యూనివ్యాక్స్ వెబ్సైట్ ఉంటుందండి, లేదంటే ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, అమెజాన్లో కూడా దొరుకుతుంది. యూనివాక్స్ dustfighter అని కొట్టండి, మీకు కెమికల్ అనేది వచ్చేస్తుంది. దాన్ని మీరు ఆర్డర్ పెట్టుకొని చేసుకోవచ్చు ఒకవేళ కావాలనుకున్న. ఎందుకంటే చాలామంది నాకు కెమికల్స్ ఎక్కడ దొరుకుతాయండి అని ఎక్కువ కామెంట్స్ అయితే వస్తున్నాయి. మీకు ఆ కెమికల్ కావాలంటే మాత్రం ఫ్లిప్కార్ట్, అమెజాన్, యూనివాక్స్ వెబ్సైట్ ఉంటుంది, అందులో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే కెమికల్స్, మనం ఎక్కువ కెమికల్స్ అయితే తెచ్చుకునేది మిషన్ వాళ్ళు ఇచ్చారండి నెంబరు. మన మిషన్ పర్చేజ్ చేసినప్పుడు ఆ నెంబర్ కూడా ఉంది, అది కూడా మీకు ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి, దీన్ని ఫాలో దీని సారీ ఫాలో వచ్చేసి చూసారు కదా, డస్ట్ మరకలు ఎంత ఇది కూడా ఎంత నీట్గా అయితే వచ్చిందో సారీ. సో ఫ్రెండ్స్, వీడియోకి అయితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన వచ్చేసి David dry cleaners మనం చూసారు కదా. మన దగ్గర ఏంటంటే రోలింగ్, పాలిషింగ్ ఏదైనా చేస్తాం వినాయకకి.